జై శ్రీకృష్ణ అండి. ఈరోజు మీకు శక్తిపీఠాల్లో ముఖ్యమైనటువంటి అలోపి శక్తిపీఠం లేదా శ్రీ మాధవేశ్వరి శక్తిపీఠం గురించి చెప్తాను. ఇందులో విచిత్రం ఏంటి అంటే మీకు ఇక్కడ రూపం కనిపించదు. మనకున్న అష్టాదశ శక్తిపీఠాల్లో ప్రతి చోట అమ్మవారి రూపం ఉంటుంది. కానీ ఈ ఒక్క శక్తిపీఠంలోనే అమ్మవారికి ఎటువంటి రూపము ఉండదన్నమాట. దానికి కారణం కూడా ఉంటుంది. ఏంటి అంటే ఇక్కడ అమ్మవారి చివరి భాగం పడిందన్నమాట. ఇక్కడే అమ్మవారు అదృశ్యమైపోయింది. అందుకని అలోపీదేవి అంటారు. అలోపి అంటే అదృశ్యమైన చోటు అని. ఈ అలోపి శక్తిపీఠం ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించుకోండి. ఇక్కడ ఆ అమ్మవారికి ఊయలలాగా ఉంటుందన్నమాట. ఆ ఊయలలు కూడా ఏం రూపం కానీ ఏమీ ఉండదండి. కేవలం అలా ఒక ఉయ్యాల ఉంటుంది అంతే. కానీ చాలా శక్తివంతమైన శక్తిపీఠం అండి. తప్పకుండా దర్శించుకోండి. ఇక్కడ అమ్మవారికి హారతిస్తున్నారు. మా అదృష్టం సాయంత్రం 7 గంటలకి వెళ్ళాము. కరెక్ట్గా అదే సమయంలో హారతిస్తున్నారు. అరగంట సేపు హారతి ఉంటుందండి. చక్కగా ఆ సమయానికి వెళ్ళండి కుదిరితే. ప్రయాగరాజ్ వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి. జై శ్రీకృష్ణ.